కాళేశ్వరం వచ్చినాం. వీళ్ళు లేబర్. మా ఇసుక బండి లోడ్ అయింది, మేము వెళ్తున్నాం. మళ్ళీ ఇప్పటి నుంచి ఇక్కడ స్టార్ట్ అయినా ఉంటే హైదరాబాద్ లాగుడు డైరెక్ట్ నాన్ స్టాప్. ఆర్టీఓలు బీటీఓలు ఏం లేరు, దంచి కొట్టుడే బండి. నేను అమ్మ జీవితం. ఓ కాక బండి బాగా రేసి చేస్తుండు. ఇదిగో మా లారీ. ఆకాశం తెల్లగా అయింది, వాన మొదలు పడుతుంది, వాన పడుతుంది. అన్నారం బ్యారేజీలో దగ్గర ఉన్నాను. ఇది ఎత్తుగడ్డ చడా ఉంది ఎక్కడానికి. చేయండి చేయండి అమ్మ, తొందరగా చేయండి, వెళ్ళిపోవాలి మేము, లోడికి వెళ్ళిపోవాలి. మీకు శాతం అయితే లేదు, ముసలి అయ్యారు మీరు అందరు. పెట్టలు చావావు మేము అమ్ముకునేది. ఇక పెద్దలు వాడు ఉసుకే కూడా ఉన్నాడు, ఓనర్ కొనేటాడు ఉసుకే కూడా ఉన్నాడు.
నీ ముస్తాకు వేలలు గేడు చేస్తావా?
ఇంత పెద్ద లారీకి పెట్ట చూసి మర్రపడతాడు. పెట్టేసే పెట్టేసే ఖాళీగా ఉంటే నా శాతం అవుతుందా? నేను బండి నడిపి నడిపి నాకు అలసిపోతా నేను. ఇక గీ పని చెప్తే నేను ఇక కాళేశ్వరం నుంచి ఆగు పెట్టేసి అమ్మా, నీ పుణ్యం ఉంటుంది అబ్బా. అది లెక్క. నేను ఇడికని మళ్ళీ రాత్రి నిద్ర చంపుకొని హైదరాబాద్ పోవాలి బండి తీసుకొని. నా బాధ ఎవరు చెప్పుకోవాలి? కా ఫోన్లోనే చెప్తున్నా, పబ్లిక్ చెప్తున్నా, పబ్లిక్ వినాలని. కానీ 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 లెవెల్ చేయరు, బండి కొట్టాలి. మళ్ళా వాన పడుతుంటే సర్రన వెళ్ళిపోవచ్చు. నా లెక్కనే ఉంటాడు మరి. సంకల మండుతుంది బాగా సంక. అరే చైరమ్మ నువ్వు చేస్తలేవు కానీ మధ్యలో ముసలామె పని చేస్తే ఉండాలమ్మా. వెనకటికి అంటాడు పని చేస్తే లంచం పడాలని. అట్లా ఉన్నా అట్లా అందరు పిల్లవంతులు అట్లా వేయాలి మీరు పని చేయరు. నవ్వుడానికి సరే పని చేయరు, పని చేయరు ఫస్ట్ తొందర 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 చేయి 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 చేయి. దేవుడు దేవుడు నువ్వు మీరు తిరిగి తిరిగి ఆడలు. ఎంత పైసలు ఎంత గైర్ సైడ్లో డొర్రపండి అంటే ఉసుకది కళ్ళలో పడుతుంది బండ్ల మీద వచ్చేళ్ళకు. వాళ్ళకి పెళ్ళం పిల్లలు ఉంటారు మళ్ళీ ఆయన ఆ ఉసుక కళ్ళలో పడింది అనుకో యాక్సిడెంట్లు అయితే ఆయన రోడ్డు ముందు వేటలకు. అందరూ ఆ లారీ పోతే ఏమనుకుంటారంటే వాడు నన్ను గుద్దుతాడా అంటారు. అట్లా దిగు అమ్మ నువ్వు దిగు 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 దిగు. అయ్యో గీ ఉసుక అంతా చేసి టచ్ అయినా ఎట్లా పోసిండు గీ బంపర్ మీద. అయ్యో పెద్ద మనిషి గట్లా వస్తా ఆడే రెండు వందలు తీసుకొని మంకడు రెండు వందలు ఐదు వందలు తీసుకొని దేవుడు దేవుడు
దిగవు లేవు జరగవు. పైసలు ఇవ్వ పెద్దవానికి.
ఎందుకు పైసలు ఏమన్నా దిగురు ఆకలి తీసుకోరు. చిలికి నవ్వు. నీ పేరు ఏం పేరమ్మా? నీ పేరు ఏం పేరు? లక్ష్మి. మా అమ్మ పేరే.
మీ అమ్మ లక్ష్మేనా?
మా అమ్మకి ఇట్లా మీ లెక్క కష్టపడితే మంచిగా ఉండు. ఏ నీ పేరేం పేరే? సమ్మయ్య. ఎంత డబ్బులు ఎంత ఇవ్వాలి?
మీ డాడీ పేరేందే?
మా డాడీ పేరు లక్ష్మి.
చూసి నీ అక్క ఇది రెండు ఒకటే.
లక్ష్మి లక్ష్మి. మీ మీడే మీ ఆయన పేరు ఏం పేరమ్మా? ఇగ్గో వెయ్యి రూపాయలు ఇస్తున్నా చూడు, తీసుకున్నా. మీ మీ ఆయన పేరు లక్ష్మీనా? ఓలో మీ ఆయన
మా ఆయన లక్ష్మయ్య గాడు ఉన్నది.
ఏడుంది?
ఉన్నది.
ఏంటి ఏం విగ్రహం
ఫాదర్.
అంటే అర్థం కాలే.
మా నాన్నదే.
చచ్చిపోయిండా? అయ్యో మా ఆయన కూడా చచ్చిపోయిండే, అట్లా ఏం లేదు. లక్ష్మణ్ లక్ష్మణ్ ఇద్దరు. మీ లక్ష్మణ్ చచ్చిపోయిండు, మా లక్ష్మణ్ చచ్చిపోయిండు.
మా- మీ లక్ష్మి ఉన్నది, మా లక్ష్మి.
మా లక్ష్మి మాకు అన్నం పెట్టది, నువ్వు పెడతావు మరి మీ కొడుకు? నేను లారీ మీద వస్తాగా అన్నం రోడ్ల ముందు ఏంట
మమ్మల్ని అందరూ నేనే కాల్ చేస్తానవా?
వీడియో మీరు యూట్యూబ్లో వస్తారు, మీరు ఫోన్లో వస్తారు.
నాకు ఒకడు ఊరు ఓ ఆటోలో రా.
అమ్మా మీరు ఫోన్లో వస్తారు చూసుకోరు, అర్థమైందా లక్ష్మమ్మ? మీరు ఫోన్లో యూట్యూబ్లో వస్తారు చూడరు. మీ కొడుకు కొట్టు మనం కర్ణాటక ట్రక్ లక్ష.